నమస్తే, welcome to hmtv digital. Tirumala ఆలయంలో డిక్లరేషన్ ఇవ్వటం అనే అంశం ఈ మధ్య మనం చాలా తరచుగా వింటూనే ఉంటున్నాం. అయితే ఏంటి డిక్లరేషన్, ఎవరు సమర్పించాలి, ఎందుకు సమర్పించాలి, అసలు డిక్లరేషన్ సమర్పించడం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో భక్తులు, పర్యాటకులు సందర్శించే ఆలయాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం నిర్వహణ కోసం స్వాతంత్రానికి పూర్వమే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. 1932లో ప్రత్యేక చట్టం ద్వారా మనుగడలోకి వచ్చిన టీటీడీ ప్రస్తుతం 12 దేవాలయాలను పర్యవేక్షిస్తుంది. తొలుత మద్రాసు ప్రభుత్వం నియమించిన కమిషనర్ నేతృత్వంలో పాలన సాగింది. ప్రారంభంలో రెండు సలహా మండళ్ళు ఏర్పాటు చేశారు. అందులో ఒకటి తిరుమల ఆలయ కార్యకలాపాలకు సంబంధించిన అంశాల కోసం ఏర్పాటు చేస్తే, రెండోది తిరుమల ఆలయ సంబంధిత భూముల పర్యవేక్షణ కోసం సలహా మండలి రైతులతో కలిపి ఉండేది. స్వాతంత్ర అనంతరం వచ్చిన మార్పులకు అనుగుణంగా Andhra Pradesh charitable and Hindu religious institute of endowments act 1969 section 85 నుంచి 91 ప్రకారం టీటీడీ పాలనకు సంబంధించిన నిబంధనలు పొందుపరిచింది. దాని ప్రకారం ధర్మకర్తల సంఖ్యను 5 నుంచి 11కు పెంచారు. హిందూ ధర్మం ప్రకారం ప్రచారం చేయడం ట్రస్ట్ బాధ్యతగా పేర్కొన్నారు. ఆ తర్వాత మళ్లీ AP charitable and Hindu religious institutions endowment చట్టాన్ని 1987లో సవరించారు. ట్రస్ట్ బోర్డు సభ్యుల సంఖ్యను గరిష్టంగా 11 నుంచి 15కు పెంచారు. 2006లో చేసిన సవరణకు అనుగుణంగా ప్రస్తుతం ఈ సంఖ్యను 29గా ఉంది. హుండీ ఆదాయంలో పూజారులు వారి వంశపారపర్యంగా వాటా పొందే హక్కును 1987లో రద్దు చేశారు. ఆ తర్వాత కూడా ఈ చట్టంలో పలు మార్పులు చేశారు. దీంతో అన్యమతస్తులు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని రాతపూర్వకంగా చెప్పాలనే నిబంధన సాంప్రదాయంగా ఉండేది. 2006లో చేసిన చట్ట సవరణలో భాగంగా హిందువులు కానివారు దేవాలయంలోకి ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఫామ్లో సంతకం చేయడం తప్పనిసరి చేశారు. వారు తమకి వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని రాతపూర్వకంగా పేర్కొనాల్సి ఉంటుంది. సాధారణ భక్తులు దర్శనాలకు వచ్చినప్పుడు వారి వివరాలు సేకరించే యంత్రాంగం లేదు. కానీ ప్రత్యేక దర్శనాలకు వచ్చే వారి వివరాలను నమోదు చేస్తారు. ఆ సందర్భంలో వీఐపీల నుంచి సైతం డిక్లరేషన్ తీసుకున్న ఉదంతాలు ఉన్నాయి. అయితే గతంలో కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ కూడా 2006లో తిరుమల ఆలయంలో ప్రవేశించే ముందు డిక్లరేషన్ సమర్పించలేదు. స్వతహాగానే క్రైస్తవ మత విశ్వాసుడిగా కనిపించే ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో పలుమార్లు అలా డిక్లరేషన్ ఇవ్వడానికి నిరాకరించారు. కానీ రాష్ట్రపతి హోదాలో తిరుమల దర్శనానికి వచ్చిన అబ్దుల్ కలాం మాత్రం డిక్లరేషన్ ఫామ్ సమర్పించి ఆలయంలో అడుగుపెట్టారు. జగన్ 2012 మార్చి నెలలో కడప ఎంపీ హోదాలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విషయంలో వివాదం తలెత్తింది. జగన్ నుంచి డిక్లరేషన్ కోసం టీటీడీ అధికారులు ప్రయత్నం చేసిన సమయంలో ఆయన నిరాకరించినట్లు అప్పట్లో ప్రచారం సాగింది. అనంతరం 2014లో కూడా ఆయన ఏపీ ప్రధాన ప్రతిపక్ష హోదా నేతలు కూడా దర్శనం చేసుకున్న సమయంలో కూడా డిక్లరేషన్ సమర్పించిన దాఖలాలు లేవు. 2017లో దర్శనాలకు వెళ్ళిన సమయంలో కూడా అలాగే చేశారు. ఇక సీఎం హోదాలో గత ఏడాది ఆయన తిరుమల వెళ్ళినప్పుడు సైతం డిక్లరేషన్ సమర్పించలేదనే విమర్శలు వచ్చాయి.